అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఈ యాప్ ఉంటే చాలు, మీ ఊరి వివరాలు మీ చేతుల్లో. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మేరీ పంచాయతీ యాప్ గ్రామ పంచాయతీల ఆదాయం, ఖర్చుల వివరాలు తెలుసుకునే వీలు. ఇకపై పాలకులు సైతం తప్పులు చేయడానికి అవకాశం లేకుండా ఈ యాప్ డిజైన్ చేయబడింది. మేరీ పంచాయతీ యాప్ గ్రామ పంచాయతీల్లో చేపట్టే అభివృద్ధి పనులను గ్రామస్తులు తెలుసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం మేరీ పంచాయతీ నా పంచాయతీ అనే యాప్ అందుబాటులోకి తెచ్చింది. ఈ యాప్ ద్వారా గ్రామ పంచాయతీల ఆదాయం, ఖర్చుల వివరాలు తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు విడుదల చేసే నిధులను పాలక వర్గాలు, ప్రత్యేక అధికారులు ఎలా ఖర్చు చేస్తున్నారనే సమాచారం ఇకపై పంచాయతీ కార్యాలయానికి వెళ్లకుండానే పరిశీలించవచ్చు. ఈ యాప్ రెండు వేల పంతొమ్మిది నుంచి మనుగడలో ఉంది. కానీ దానికి సంబంధించిన సాంకేతిక కారణాలతో పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాలేదు. కానీ ఇప్పుడు తాజాగా అన్ని గ్రామాల సమగ్ర సమాచారాన్ని ఈ యాప్లోకి తీసుకువచ్చారు. ఈ యాప్లో వివరాలు నమోదు సమయంలోనే జీపీఎస్ ద్వారా గుర్తించే అవకాశం ఉంది. ఇతర చోట్ల పనులకు కేటాయించిన నిధులను వినియోగించినా తెలుసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల పాలకులు సైతం తప్పులు చేయడానికి అవకాశం ఉండదు. అధికారులు తప్పులు నివేదికలు రూపొందిస్తే ప్రశ్నించడానికి వీలు ఉంటుంది. మేరీ పంచాయతీ యాప్పై ప్రజలకు అవగాహన కల్పించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. చాలా వరకు గ్రామాల్లో చదువుకున్న యువతకు తప్ప మరొకరికి యాప్ ఉన్నట్లు తెలియటం లేదు, తెలియదు. దీనిని స్మార్ట్ ఫోన్లో ప్లే స్టోర్కు వెళ్ళి మేరీ పంచాయతీ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ తర్వాత లాగిన్ కావాలి. వెంటనే ఆర్థిక సంవత్సరం, రాష్ట్రం, జిల్లా, మండలం, పంచాయతీ వివరాలు, పిన్ కోడ్లు ఎంచుకోవాలి. అనంతరం గ్రామ పంచాయతీ పూర్తి వివరాలు అందుబాటులో కనిపిస్తాయి. ఈ యాప్ ద్వారా సర్పంచి, కార్యదర్శి, గ్రామ కమిటీలు, గ్రామస్తుల వివరాలన్నీ దీనిలో తెలుసుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంవత్సరం మంజూరు చేసే నిధులు, పనులు ఏ దశలో ఉన్నాయి, దీనికి ఎంత ఖర్చు చేశారన్న వివరాలు నమోదై ఉంటాయి. నిధుల్లో సిబ్బంది వేతనాలు, ఇతర ఖర్చులు కూడా యాప్లో నమోదు చేస్తారు. వచ్చే సంవత్సరంలో అంచనా వ్యయాలు నమోదుతో పాటు గ్రామ సభల వివరాలు సైతం అందుబాటులో ఉంటాయి. దీనిలో నిధుల వినియోగం, ఎన్ని లోపాలు ఉన్నా, అక్రమాలు జరిగినా తెలుసుకోవడమే కాకుండా సంబంధిత అధికారులను ప్రశ్నించడానికి అవకాశం ఉంటుందని అధికారులు తెలియజేస్తున్నారు.